సో ఈ వీడియోలో మొత్తం మీరు Bride ToBe Vlog ఎట్లా జరిగిందని చూడబోతున్నారు. అయితే నేను డైరెక్ట్గా ఫస్ట్ మంగళసూత్రానికి వెళ్ళాను అనమాట, మోడల్ చేద్దామని. అక్కడి నుంచి కిందే పార్కింగ్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు మనకి. సో అక్కడి నుంచి ఇంకా బిందు నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందనమాట. ఇదేంటంటే బక్షీ సూట్స్ అని రిషిగడ్ ఫస్ట్ బర్త్డే చేసాము ఇక్కడ. అంతకుముందు కూడా బిందుగుది ఒక పార్టీ జరిగింది. సో అట్లా తెలుసు నాకు, ఇది కొంచెం రీజనబుల్గా ఉంటుందని చెప్పేసి. సో ఎనీవే ఇదైతే ఇక్కడ రూమ్ బుక్ చేసింది.
అంటే కాదు, అన్ని రూమ్లకి వెళ్ళి తలుపు కొట్టు.
ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఏ చెప్పు,
పదా చెప్పు, నేను నడుస్తున్నాను నీ వెనకాలే.
ఈ రూమా
కాదు
ఈ రూమా ఏ ఏ రూమో చెప్పురా.
కాదు, పదా.
రూమ్
అన్నీ ఊడిపోయినాయి బిందు.
చేసి కానీ బెలూన్స్ అన్ని ఊడిపోయినాయి గైస్. ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను లోపు మంచి ఫోటోలు తీ.
ఇప్పుడు అది కూడా చెప్పాలి నువ్వు, బెలూన్స్ ఊడిపోయినాయి.
అవును మరి మంచిగా ఎవరైనా సర్ప్రైజ్ అంటే అన్ని ప్రాపర్గా ప్లాన్ చేసి పిలుస్తే నేను వచ్చిన తర్వాత డోర్ దగ్గర ఆపి బెలూన్స్ ఊడిపోయినాయి అని చెప్తుంది.
Why bro, ఎందుకు బ్రో అలా చేస్తారు?
అసలే నేను చాలా టెన్షన్గా ఉన్నా. First thing subscribers one lakh అయ్యారని, సెకండ్ థింగ్ ఈరోజు డెకరేషన్ ఫైనల్ చేసాం, అడ్వాన్స్ కొట్టాలి. థర్డ్ థింగ్ తాళిబొట్టు ఇచ్చి వచ్చాం. అందులో ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఇక్కడ అదేమిట్రా దేవుడి పేరు మహాలక్ష్మి, వరమహాలక్ష్మి, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి లాకెట్ పెట్టమన్నా గైస్.
అదే లక్ష్మీదేవి.
అది అంకుల్ ఏమన్నారంటే ఒక సైడ్ పెట్టి ఇలా తిరిగిపోతే ఇక్కడ బాగా కనిపించదు, టూ సైడ్స్ పెట్టి రొటేట్ చేసేలాగా పెడదామన్నారు గైస్. దానికేమో బడ్జెట్ ఎక్కువ అవుతుంది. ఇంకొకటి కడుపు అనవసరంగా మామిడికాయ తిన్నానే నేను.
ఈ మామిడికాయ పిచ్చి ఏంటి నీకు? ప్రతిరోజు తింటావు ఏంటి మామిడికాయ నువ్వు?
నేను బీసెంట్ రోడ్ నుంచి వచ్చేటప్పుడు నేను తినొద్దు తినొద్దు అనుకున్నా, వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా రెండు ముక్కలు కొనుక్కొని తెచ్చుకున్నాను. సో
నువ్వు రోజు మామిడికాయ తింటుందండి, నువ్వు పెద్ద మామిడికాయ పిచ్చి మొఖం దేవా.
ఇప్పుడు ఫస్ట్ టెన్షన్కి వస్తుంది.
ఇగో నువ్వు
ఈ కంగారులో నా డ్రెస్ చూడండి, ఈ కంగారులో నా డ్రెస్ చిరిగిపోయింది, ఇది చూడు ఇది చిరిగిపోయింది.
అయ్యో, అందుకే రా నీకోసం ఇంకో సర్ప్రైజ్ ఉంది లోపల. అంటే సర్ప్రైజ్ కాదనుకో.
యాక్చువల్లీ నాకు తెలుసు కానీ డ్రెస్ తీసుకొచ్చా.
షేట్, ఇక్కడ ఏది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ వస్తుంది.
నీ సర్ప్రైజ్ వచ్చిన మనుషులు మాత్రమే సర్ప్రైజ్. యాక్చువల్లీ ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేయాల, నేను వెళ్ళి చూసేస్తాను ఒక్కసారి.
ఏ గుండు ఒక నిమిషం. సరే ఒక నిమిషం, నువ్వు సెల్ఫీ కెమెరా పెట్టుకొని ఉండు, నేను ఇప్పుడు ఒకసారి చూసేసి నేను వస్తా.
నేను వస్తా, నాకు పర్వాలేదు ఊడిపోయినా, ప్లీజ్ బిందు.
వద్దు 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 వద్దు, ఒక్క నిమిషం. సరే టూ మినిట్స్ అంతే, టూ మినిట్స్లో వచ్చేద్దు కానీ టూ మినిట్స్లో వచ్చేది టూ.
సారీ అమ్మా, నా నేను అక్కడ వెయిట్ చేసా, ఇక్కడ వెయిట్ చేస్తే ఏడు చేస్తా.
సరే వద్దు ఆడు, టూ మినిట్స్లో నేను వస్తాను. అయ్యా ఆడోకరా, పట్టుకోరా. ఇగో సెల్ఫీ కెమెరా.
వాళ్ళు లోపల సాంగ్స్ పెట్టుకొని డెకార్ చేస్తున్నారు. సో ఇక్కడ నేను ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా ఏంటి అంటే వెయిట్ చేస్తున్నా అంతకు ముందే, అప్పటికే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. సో లోపలికి వెళ్ళాం.
నాకు అవసరం లేదు, నాకు ఎలాగో కనపడరు.
అలా చేయకూడదురా.
నాకు తెలుసు ఎవరెవరు వచ్చారు. దీపు నువ్వు
మొత్తం కొంచెం గందరగోళంగానే ఉంటుంది, సాంగ్స్, వాయిసెస్ అట్లా కొంచెం కొంచెం. So end of the day enjoy చేస్తారని నేను అనుకుంటున్నా. ఇట్లా భలే అరేంజ్ చేశారు. స్పెక్ట్స్, డ్రెస్ ఎట్లాగో నేనే తీసుకున్నా. పాపం ప్రాపర్టీస్ అదన్నీ వన్ టౌన్ వెళ్ళి కొనుక్కుందనమాట. వీళ్ళిద్దరు నా ఇంటర్ ఫ్రెండ్స్, ఇంటర్ నుంచి. సో వాళ్ళు విజయవాడలో ఉన్నారంటే వాళ్ళని కూడా బిందు కాంటాక్ట్ తీసుకొని కలిసి మళ్ళీ ఇదంతా అరేంజ్ చేసింది. ఇంకా మా అక్క, మా చెల్లి స్వాతి, నా ఇద్దరు ఇంటర్ ఫ్రెండ్స్. తేజకి ఎప్పుడో చెప్తే అది అందరూ వెళ్ళిపోయే టైంకి వచ్చిందనమాట. సో లాస్ట్లో చూపిస్తాను. సో డెకార్ కూడా అదే చేసింది బిందు, పాపం మొత్తం అదే చేసుకుండింది. డెకార్ ఇంకా అయిపోతుంది అనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మా అక్క, మా చెల్లి వచ్చారనమాట. మిగతా వాళ్ళందరూ కొంచెం లేట్గానే వచ్చారు.
మా జంజం వేస్తున్న ప్రశాంతి.
అంటే ఒక టైం చెప్పారు, బట్ ఇంకొక టైం అయ్యింది. సో అట్లా జరిగింది అనమాట.
ఆహా.
సో ఫైనల్గా అయితే మొత్తం అంతా అరేంజ్ చేసేసి ఇంకా కేక్ కట్ చేద్దామని చెప్పేసి, because అప్పటికే లేట్ అయిపోయింది. అండ్ ఇక్కడ నేను తేజని ఫోన్లో తిడుతున్నా, ఎందుకే వచ్చి కూడా విజయవాడ ఇక్కడికి రాలేదు, బాగా లేట్ అయిపోతుంది నీ వల్ల అని చెప్పి అన్నీ అప్పటికే స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఇక్కడ అన్నీ సెటప్ చేస్తున్నారు, ఆ బ్రైడ్ టు బీ స్పెక్ట్స్, మెళ్ళో ఇట్లా వేసేది అంతా. సో
అరే చూడరా, బ్రైట్ టు బి పెడితే రైట్ టు బి వచ్చిందిరా, బీ తీసేసారా.
చల్లా బి పోయిందిరా. అంటే నువ్వు చేసేది ఎలాగో రైడే కదా.
ఏ కాదు, కరెక్టే. బిఆర్ఐ డి ఇంకో బి.
బి పోయిందక్క.
ఓకే, దీంట్లో నాది ఇందాక కూర్చుంటే ఇరిగిపోయింది.
ఎవరు సార్? నా తప్పు కాదు సార్.
అంటే ముగ్గురులో ఎవరు కూర్చున్నామో తెలియదు.
అంకుల్ నేను వచ్చినప్పుడు ఒక గంట బయట
కొంచెం వాయిసెస్ తట్టుకోండి. సో ఇక్కడ కేక్ అంతా రెడీ కట్ చేద్దామని చెప్పేసి అందరం కూర్చున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాపర్టీ పట్టేసుకొని. సో ఇక్కడ వద్దురా సోదరా సాంగ్ పెడదామని ప్లాన్. యాక్చువల్గా అది బాయ్స్కి పెట్టాలి, బట్ మేము ప్లాన్ చేసుకున్నాం అట్లా ఊరికే ఒక రీల్లా చేద్దామని చెప్పేసి. బట్ తీయడానికి మాకేమో ట్రైపోడ్ లేకపోయింది, అందుకే మా చెల్లి హెల్ప్ తీసుకు, పాపం అది ఫ్రేమ్లో లేకపోయినా కెమెరా పెట్టి తీస్తుంది. సో ఇక్కడ కేక్ కటింగ్ స్టార్ట్ చేద్దాం.
పూజ వద్దంటే బాగోదక్క. ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది.
నువ్వు అనుకుంటావా నేను లాగుతూ ఉంటాను.
ఆ! ఆపుకోలేని తొందర, don't worry, hey be happy, oh don't worry, hey be happy.
ఇంకా రీల్ చేద్దామని ప్లాన్ చేసామన్నమాట. యాక్చువల్గా ఒక్క రీల్ ఒక ఫోర్ ఫైవ్ అయినా రీల్స్ చేద్దాం అనుకున్నాం, బట్ కానీ అందరికీ కోఆర్డినేషన్ కుదరట్లేదు. ఒక్క రీలే మీరు నమ్మినా నమ్మకపోయినా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టేక్స్ తీసుకున్న ఆ ఫుటేజ్ ఇంకా నా ఫోన్లో ఉండింది. సో అంత టైం పట్టింది. సో ఫైనల్గా అయితే ఎట్లాగొట్లా ఒక హాఫ్ అన్ అవర్ అటు కష్టపడి ఇటు కష్టపడి అన్నీ సెట్ చేసుకొని ఒక్క రీల్ అయితే చేశాను. సో ఈ ఆ రీల్ మీరు ఆల్రెడీ చూసేసి ఉంటారు, నేను ఛానల్లో ఆ నెక్స్ట్ డేనే అప్లోడ్ చేశాను అనమాట. సో గుర్తుండడానికి నాకైతే చాలా.
మొత్తానికి బిందు సక్సెస్ఫుల్గా బ్రైడ్ టు బి కంప్లీట్ చేసింది.
ఇవన్నీ సర్ది వెళ్ళాలా?
అది అనుకున్న వాళ్ళందరినీ పిలిచి చక్కగా ఒక క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేయించాం.
హాయ్ తేజ, లేట్గా వచ్చింది పాప.
తేజ మొత్తం అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చింది.
చెప్పు.
ఆ రీల్స్ అన్నీ అదే తీసిందనమాట. సో ఇక్కడ నేను దాన్ని అదే తిడుతున్నా.
హే బిందు, ఏమే దెయ్యం ఉంటుంది కదా యాక్చువల్గా వైట్ డ్రెస్ వేస్తే సేమ్ అట్లే ఉండింది.
కదా, అలానే చూసింది కదా.
చేయమన్నారు, అతి చేయదన్నారు. బాయ్ గాయస్, నన్ను ఎట్లాగో ఎవరు తీయరు, నేనే తీసుకోవాలా.
ఆపమ్మా, ఇప్పుడు దాకా తీసింది ఎవరు?
నా కోసం టైం స్పెండ్ చేసి వచ్చి ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసి ఇదంతా చేసిన దానికి ఫస్ట్ బిందుకు thanks చెప్తా. అండ్ మా అక్క మా చెల్లి కూడా బాగా సపోర్ట్ చేశారు దానికి. అండ్ మిగతా స్వాతి కానీ, ప్రశాంతి, నవ్య, తేజ, తేజ హైదరాబాద్ వెళ్ళి పిలిచానని చెప్పి అక్కడి నుంచి వచ్చింది పెళ్ళి కోసం, బట్ పెళ్ళికి అటెండ్ అవ్వలేదు. సో వీళ్ళందరికీ స్పెషల్గా thanks. పర్టికులర్గా ఎక్కువ thanks అయితే బిందుకే చెప్తాను నేను, because ఇది వన్ హ్యాండ్ ఆర్మీ లాగా అదొక్కతే చేసుకుండింది. కొంచెం వీళ్ళు హెల్ప్ కూడా చేశారు, బట్ అటెండ్ అవ్వడం కూడా నా దృష్టిలో వాళ్ళు మనకి టైం ఇచ్చినట్టే. సో నేను అందరికీ చాలా చాలా thanks. నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. సో ఇది నాకు ఒక మెమరబుల్గా ఉండిపోతుంది అనమాట. అంతే, ఇంకా ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. సో మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.